హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Star Anu Home. కంటి చూపు మెరుగుపడడానికి అలాగే ఎన్నో అద్భుత ఆరోగ్య ప్రయోజనాలున్న స్నాక్ చేద్దాం. ఈ హెల్దీ అయిన రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి.
అందుకు ముందుగా పాలకూర అలాగే మెంతికూర రెండు ఒక కప్పు ఒక కప్పు నీట్గా కడుక్కొని ఒక కప్పు పాలకూర అలాగే మరొక కప్పు మెంతికూర శుభ్రంగా వాష్ చేసుకొని ముందుగానే నేనైతే ఉంచుకున్నాను. ఇప్పుడు ఒక కప్పు దాకా శనగపిండి అలాగే దాంట్లో పావు పావు వంతు పావు కప్పు దాకా బియ్యం పిండి యాడ్ చేసుకొని ఒక స్పూన్ ఉప్పు అలాగే ఒక స్పూన్ ఉప్పు అలాగే ఒక స్పూన్ కారం, మన టేస్ట్ని బట్టి ఉప్పు అలాగే కారం, పావు స్పూన్ పసుపు, అర స్పూన్ జీలకర్ర వేసుకొని నేనైతే ఇక్కడ రెండు పచ్చిమిర్చీలు అల్లం వెల్లిపాయలు రోట్లో దంచి వేసుకుంటున్నానండి. మీకు ఎలా వీలైతే మీరైతే అలా వేసుకోండి. ఇప్పుడు ఇప్పుడైతే అంతా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత పావు వంతు నీళ్ళు అయితే పోసుకొని మన చపాతీ పిండి ఎలా అయితే ఒత్తుకుంటామో అలాగైతే చపాతీ పిండి లాగైతే కలుపుకొని అందులో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని మెత్తగా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే ఒక చిల్లుల బుట్ట తీసుకొని మీ దగ్గర ఎలాంటి బుట్ట లేకుంటే బొక్కల గిన్నె అలాంటివి అయితే సరిపోతాయండి. నా దగ్గర ఇది ఉంది కాబట్టి నేను దీన్ని అయితే దాంట్లో అరిటాకు వేసి పలచగా, అంత పలచగా కాదు అంత మందంగా కాదు, ఈ విధంగా స్ప్రెడ్ చేసుకొని స్టవ్ పైన కడాయిలో వాటర్ పోసి బాగా మరలేదాకా మరగపెట్టుకొని నేను యాడ్ చేసుకున్న ఈ బుట్టిని అయితే పెట్టి నేనైతే ఇక్కడ నువ్వులను యాడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ముందుగా వేసుకోవాలి, ముందుగా నేనైతే మర్చిపోయానండి. ఇప్పుడైతే వాటిని యాడ్ చేసి చేతితో అలా ప్రెస్ చేసి ఇప్పుడైతే మూత పెట్టేసి పదహైదు నుంచి ఇరవై నిమిషాల దాకా ఆవిరికి ఉడికించుకున్నానండి. ఆవిరికి ఉడికించిన దీన్ని పక్కన సెట్ అయ్యేదాకా ఒక ఐదు నిమిషాల సేపు పక్క నుంచి ఇప్పుడైతే ఒక ఐదు నిమిషాలు సెట్ అయిన తర్వాత ఈ స్నాక్ని ఒక కత్తి సహాయంతో నీట్గా మనకు నచ్చిన విధంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న వీటిని డైట్లో ఉన్నవారు అలాగే వెయిట్ లాస్ కావాలనుకున్నవారు డైరెక్ట్గా మనకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసి డీప్ ఫ్రై ఇష్టపడే వాళ్ళ కోసం స్టవ్ ఆన్ చేసి అందులో కడాయి పెట్టి కడాయి వేడి వేడైన తర్వాత రెండు స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని వీటిని చక్కగా ఒక ఐదు ఆరు నిమిషాల సేపు సిమ్ మంట సిమ్లో ఉంచి చక్కగా డీప్ ఫ్రై చేసుకోవడమే ఫ్రెండ్స్. ఇవి వేడివేడిగా మీకు నచ్చిన చట్నీలోకి సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటాయి. పిల్లలకి సాయంత్రం పూట స్నాక్ లాగా చాలా ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్. నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్.